గుడ్ ఆఫ్టర్నూన్ సార్ నా పేరు హరిణి ముందుగా మా ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి నా నమస్కారాలు ఇక్కడ ఉన్న మినిస్టర్స్ అందరికీ నా నమస్కారాలు మాది ఎన్టీఆర్ డిస్టిక్ మైలవరం మండలం వెదిరిపిడం గ్రామం సార్ మా నాన్నగారి పేరు గోపి మా అమ్మగారి పేరు దేవి మా నాన్న ఒక డైలీ ల్యాబ్ సార్ మా నాన్నగారు కూలి పని చేస్తేనే మేము ఇంట్లో తినడానికి చదువుకోవడానికి సరిపోయేవి మా అమ్మగారి వట్టిపూర కాలంలో ఎల్వెన్ ట్వెల్వ్ ఫైవ్ జాయింట్ సరిగిపోయి డిస్క్ ప్రాబ్లం వల్ల ఆమె ఎక్కువగా ఏ పని చేయలేరు వెయిట్ ఎక్కువ లిఫ్ట్ చేయలేరు సో అందుకు నేను చిన్నప్పటి నుంచి ఇంట్లో పని మొత్తం చేసుకుని చదువుకోవడానికి వెళ్లేదని సార్ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు పగలు పని చేసుకుని నైట్ కూర్చొని చదువుకునేదాన్ని సార్ ఏ విద్యార్థికి అయినా ఒక కోరిక ఉంటుంది సార్ టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత చిన్నప్పుడు తెలియదు కాబట్టి ప్రైవేట్లో ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అవ్వాలి గొప్పగా పెద్ద పెద్ద కాలేజెస్లో లో జాయిన్ అవ్వాలి అనిపించేది కానీ మాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ అంత లేదు కాబట్టి మా నాన్నగారు నన్ను మైలవరంలో ఎంబీఎం గర్ల్స్ హై స్కూల్ ప్లస్లో గవర్నమెంట్ కళాశాలలో జాయిన్ చేశారు సార్ నాకు ఫస్ట్ ఇయర్లో ఫోర్ ఫార్టీకి ఫోర్ ట్వంటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి అండ్ ఆల్సో సెకండ్ ఇయర్లో థౌజండ్ కి నైన్ సెవెంటీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి సార్ మన స్టేట్లో ఉన్న టూ నైన్టీ ఫోర్ హై స్కూల్ ప్లస్లో స్టేట్ ఫస్ట్ వచ్చాను స్టేట్ ఫస్ట్ వచ్చాను అని గర్వమైతే లేదు కానీ మా తల్లిదండ్రుల కష్టానికి తగిన ఫలితాన్ని తీసుకొచ్చాను అనే ఆనందం నాకు మనస్ఫూర్తిగా ఉంది సార్ ఇంటర్మీడియట్ లో నాకు మంచి మార్క్స్ రావడానికి మా కాలేజ్ లెక్చరర్స్ నాకు చాలా సపోర్ట్ చేశారు సార్ ఫైనాన్షియల్ కానీ బుక్స్ ప్రొవైడ్ చేయడము అందరికీ బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడము చాలా హెల్ప్ చేశారు మైలవరం ఎమ్మెల్యే గారు వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు నాకు పదివేల రూపాయలు ఇచ్చారు సార్ ఫైనాన్షియల్ గా నాకు ఎంతో సపోర్ట్ చేశారు దాన్ని నేను అడ్వాంటేజ్ గా తీసుకుని ఇంకా కష్టపడి చదవాలి అది కష్టం పిచ్చిన ఇష్టపడి చదవాలి అంటూ ముందుకొచ్చాను ఎక్కడికి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ నా జీవితంలో మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారితో ఇలా మీట్ అవుతాను సన్మానం జరుగుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ చిన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఒక అక్క టెన్త్ క్లాస్లో స్ట్రీట్ ర్యాంక్ సంపాదించి నాన్నగారి చేతుల మీదగా సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదగా అవార్డు అందుకున్నారు అప్పుడు నేను ఇన్స్పైర్ అయ్యాను సార్ డెఫినెట్గా నేను కూడా నా జీవితంలో ఇలాగే మంచి మార్క్స్ తెచ్చుకొని అవార్డు తెచ్చుకోవాలి అనుకున్నాను కానీ నాకు మంచి అవకాశం ఎడ్యుకేషన్ మినిస్టర్ చేతుల మీదకి అవార్డు అందుకునే అవకాశం వచ్చింది ఫ్యూచర్లో డెఫినెట్ గా నాన్నగారి చేతుల మీదకి అవార్డు కూడా తీసుకుంటాను సార్ ఇంటర్మీడియట్ లో మా టీచర్స్ కూడా చాలా హెల్ప్ చేశారు ఫైనల్ గా నాకు ఒక డ్రీమ్ ఉంది సార్ ఫస్ట్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ కాలేజ్ లో గవర్నమెంట్ స్కూల్ నుంచి చదువుకున్నాను అంటే అప్పుడు ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మా నాన్నగారు చదివించగలిగారు కానీ ఇప్పుడు హైయర్ స్టడీస్కి వెళ్ళాలంటే మాకు అంత స్తోమత లేదు సార్ సో మీరు కొంచెం గవర్నమెంట్ తరఫున నాకు హెల్ప్ చేస్తే ఐ వాంట్ బెకమ్ గైనకాలజిస్ట్ సార్ మా అమ్మ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ ఎమర్జెన్సీ ఏ టైంలో ఎలా ఉంటారో తెలియదు మా అమ్మని చూసి నేను ఇంకా ఇన్స్పైర్ అయ్యి డెఫినెట్గా నేను డాక్టరే అవ్వాలి అనుకున్నాను ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క విద్యార్థి గోల్ వెనుక ఒక రహస్యం ఉంటుంది మా అమ్మగారిని చూసి నేను డెఫినెట్గా డాక్టరే అవ్వాలి నా ఆక్యుపేషన్ డాక్టరే అవ్వాలి అనుకున్నాను మీరు నాకు సపోర్ట్ చేస్తే గవర్నమెంట్ తరఫున ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారి తరఫున నాకు నీట్ లో ఫ్రీ కోచింగ్ ఇప్పించాను సార్ లాంగ్ టర్మ్ కోచింగ్ నేను డెఫినెట్ గా వన్ ఇయర్ కోచింగ్ తీసుకుని ఎంబీబీఎస్ గవర్నమెంట్ సీట్ తెచ్చుకునే డాక్టర్ అవుతాను సమాజానికి సేవ చేస్తాను సార్ థ్యాంక్ యూ ఫర్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ ఆపర్చునిటీ సార్ దిస్ ఈస్ ద గ్రేట్ అండ్ మెరిటోరియస్ ఆపర్చునిటీ ఇన్ మై లైఫ్ థ్యాంక్ యూ సార్ జై అడిగారు గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి అలాగే అధికారులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు సార్ నా పేరు తమ్మినేని చాతుర్య నేను ప్రకాశం డిస్టిక్ కంబం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ హెచ్ఈసి ఇంగ్లీష్ మీడియంలో చదివాను సార్ నాకు మొదటి సంవత్సరంలో ఐదు వందలకు గాను నాలుగు వందల తొంభై మార్కులు వచ్చాయి సార్ అండ్ సెకండ్ ఇయర్లో కూడా ఐదు వందలకి నాలుగు వందల తొంభై మార్కులు వచ్చాయి సార్ సో టోటల్గా నా ఇంటర్మీడియట్ స్కోర్ వచ్చేసి వెయ్యికి తొమ్మిది వందల ఎనభై మార్కులు వచ్చాయి సార్ నాకు ఇంత ఉత్తీర్ణత రావడానికి ప్రధాన కారణం నన్ను సపోర్ట్ చేసిందంటే మన ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలు అలాగే మార్పులు సార్ మన ప్రభుత్వంలో ప్రతి ఒక్క విద్యార్థికి కూడా టెక్స్ట్ బుక్స్ సప్లై చేయడం అలాగే ప్రతి ఒక్క విద్యార్థికి పన్నెండు నోట్బుక్స్ ని ప్రొవైడ్ చేయడం అలాగే బ్యాగ్స్ ప్రొవైడ్ చేయడం అలాగే డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకాన్ని కేవలం స్కూల్ వరకే పరిమితమై ఉన్నదాన్ని కాలేజెస్ వరకు కూడా ఇంప్లిమెంట్ చేసినందుకు నా తరఫున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్ మాకు చాలా హెల్ప్ అయింది సార్ ఆ స్కీమ్ అనేది మేము లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చే వాళ్ళం మాకు ఫుడ్ విషయంలో కొంచెం సఫర్ ఉండేది బట్ మీరు ఇది తీసుకో ఇలా కాలేజెస్లో కూడా ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మాకు అలాంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఉన్నా సార్ అలాగే మీరు సంకల్ప్ రెండు వేల ఇరవై ఐదు అనే ఒక ప్లాన్ని కూడా కాలేజెస్లో ఇంప్లిమెంట్ చేశారు సార్ అండ్ విద్యార్థి యొక్క సామర్థ్యాన్ని బట్టి ఏబీసీ గ్రూప్స్గా డివైడ్ చేసి ఫ్రీ మెటీరియల్స్ కూడా మీరు ప్రొవైడ్ చేశారు ఈ వీటన్నిటి ద్వారా మన ప్రభుత్వ కళాశాలలో ఉత్తీర్ణత అనేది గణనీయంగా పెరిగింది సార్ కేవలం పాస్ పర్సంటేజే పెరగకుండా పెరగడమే కాకుండా ప్రభుత్వ కళాశాలలో చదివే విద్యార్థులు ఎందులోనూ తక్కువ కాదు అని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థి కూడా దానికి నిదర్శనం సార్ మేమందరం టాపర్స్గా నిలిచి ఈరోజు ఐ థింక్ గవర్నమెంట్ స్కూల్స్ ఎందులోనూ తక్కువ కాదు కాలేజెస్ ఎందులోనూ తక్కువ కాదు అని మేము చెప్పగలుగుతాం సార్ అండ్ అలాగే సార్ మాది చాలా హంబుల్ బ్యాక్గ్రౌండ్ సార్ నాకు అమ్మలేరు మా నాన్న పేరు తమ్మినేని లక్ష్మిరెడ్డి రెడ్డి నేను నేను మా నాన్న అలాగే మా జేజా మా జేనాను ఉంటాం సార్ వాళ్ళిద్దరు కూడా చాలా పెద్ద వయసు గలవారు సార్ సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఇయర్స్ ఉంటాయి వాళ్ళకి మా నాన్నకి ఒక చిన్న చిల్లర కొట్టు ఉంటుంది సార్ అందులో నుంచి వచ్చే ఆదాయం కూడా చాలా తక్కువ సార్ ఈ మధ్య వ్యాపారం కూడా చాలా తగ్గిపోయింది అండ్ నేను టెన్త్ వరకు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను అండ్ అప్పుడు కూడా నైంటీ వన్ పర్సెంటేజ్ అనేది నాకు మార్క్స్ వచ్చాయి అండ్ స్కూల్ కూడా అదే కాలేజ్ కూడా అండ్ గవర్నమెంట్ కాలేజెస్లోనే చదివాను అండ్ నా డ్రీమ్ వచ్చేసరికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనేది నా ఎయిమ్ సార్ చిన్నప్పటి నుంచి ఉండేది ఇన్ని కష్టాలున్నా ఒక సింగిల్ పేరెంట్ అయినా సరే మా నాన్న ఎంతో ప్రోత్సహించారు సార్ ఆడపిల్లనైనా ఒక అమ్మ లేక అమ్మలేని కూతుర్నైనా సరే మా నాన్న ఎంతో ధైర్యంగా ఉండి ఆయన ఎంత సఫర్ అయినా నాకు ధైర్యం చెప్తూ ఉండేవాళ్ళు సార్ ఆయనే నా మొదటి స్ఫూర్తి కూడా సార్ మా నాన్న నా మొదటి గురువు కూడా మా నాన్న అంత స్ఫూర్తిని ఇచ్చి ఈరోజు నన్ను మా నాన్న స్ఫూర్తితోనే ఈరోజు నేను ఈ స్టేజ్ వరకు రాగలిగాను మా నాన్న ఎన్నో కష్టాలు పడ్డా సార్ ఆ కష్టానికి నా కష్టానికి నేను ఫలితంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి ఈ దేశానికి ఈ దేశానికి సేవ చేయాలనుకుంటున్నా సార్ మా నాన్నకి ఇప్పుడు నా హైయర్ స్టడీస్కి హయ్యర్ స్టడీస్కి ఫీజు కట్టే స్తోమత లేదు సార్ మా మా జనానికి వచ్చే పెన్షన్ అవి కూడా వాళ్ళ హాస్పిటల్ బిల్స్ వాటికే సరిపోతున్నాయి సార్ మా దగ్గర మనీ లేదు అలాగే రిలేటివ్స్ నుంచి కూడా మాకు ఎటువంటి సపోర్ట్ లేదు సార్ ఒంటరిగా మేము ఇంత దూరం వచ్చాము ఇప్పుడు నా హయ్య స్టడీస్కి నాకు ప్రభుత్వం నుంచి సహాయం ఖచ్చితంగా అవసరం సార్ దీనికి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను అండ్ మీరు నాకు సహాయం చేస్తారని కూడా అనుకుంటున్నాను సార్ నాకు ఐఏఎస్ ప్లస్ బిఏ ఇంటిగ్రేటెడ్ కోర్స్ అనేది మీకు ఎన్టీఆర్ ట్రస్ట్ అనేది మనకి గండిపేట్లో ఉంది మన ట్రస్ట్ అందులో నాకు ఒక ఫ్రీ సీట్ ఇప్పించగలిగితే నాకు చాలా సహాయంగా ఉంటుంది సార్ ఖచ్చితంగా నేను ఐఏఎస్ ఆఫీసర్ అవుతా అని నాకు నమ్మకం ఉంది మా నాన్నగూడ నమ్మకం ఉంది సార్ ఖచ్చితంగా అయ్యి మన రాష్ట్రంలోనే నేను సేవ చేయాలనుకుంటున్నాను సార్ ఇప్పుడు మీలాంటి పెద్దలు వచ్చిన అలాంటి పేద విద్యార్థులకు సపోర్ట్ చేసి మేము ఒక మంచి స్థాయికి ఎదిగి మేము ఇంకో వంద మందికి సపోర్ట్ చేసి ఓవరాల్గా సొసైటీని డెవలప్ చేయాలనుకుంటున్నాం సార్ అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఉగాది రోజున పీ ఫోర్ స్కీమ్ అనేది లాంచ్ చేశారు దాని యొక్క ఉద్దేశం కూడా పేదరికం అనేది రాష్ట్రంలో తొలగిపోవాలనేది నా తెలిసి వి డిజర్వ్ సార్ మా కుటుంబం అనేది అన్ని విధాలుగా ఆ పీ ఫోర్ స్కీమ్లో మా ఆ పీ ఫోర్ స్కీమ్ లో మా కుటుంబాన్ని సెలెక్ట్ చేసి మమ్మల్ని ఆర్థికంగా కూడా ప్రోత్సహించినట్లయితే మాకు చాలా సహాయపడినట్టు ఉంటుంది సార్ ఖచ్చితంగా పీ ఫోర్ స్కీమ్ అనేది రాను రానున్న రోజుల్లో ఒక మిరాకిల్ సార్ ఒక మన రాష్ట్రంలో పేదరికం అనేది తొలగిపోవడానికి ఒక టర్నింగ్ పాయింట్ అని కూడా చెప్పుకోవచ్చు సో అసలు కలవడం ఏదో ఒక కళలాగుంది సార్ ఎప్పుడు టీవీలో అలా చూసే వాళ్ళం ఇప్పుడు డైరెక్ట్గా ఇలా చూస్తుంటే చాలా పొద్దు నుంచి చాలా స్ట్రాంగ్ ఉండాలి అనుకున్నా సార్ బట్ ఏమో ఎమోషనల్ అయిపోతున్నా సార్ ఇంట్లో నేను మా నాన్న మా జేజా జేనా ఒక్కదానే కూతున్నా చిన్నగున్నప్పుడే యాక్చువల్లీ ఐఏఎస్ కోచింగ్ దగ్గర ఉందని నాకు తెలీదు వాస్తవంగా అమ్మ చూసుకుంటారు నాకు ఐడియా ఒకటి లేదు అట్రస్ చేస్తున్నా క్లాట్ ఉందని నాకు తెలుసు అమ్మా మీరు ఎక్కడ చదవాలనుకుంటున్నారో ఆప్షన్ మీకు వదిలేస్తాను వేర్ ఎవరు యూ వాంట్ స్టడీ విల్ సపోర్ట్ అది మా రెస్పాన్సిబిలిటీ ఓకేనా థ్యాంక్ యూ జై నా పేరు వల్లపు కుసుమ శ్రీ లక్ష్మి కుమారి సార్ నేను ఫిజికల్లీ ఛాలెంజ్ నేను నుంచి వెళ్ళకపోతున్నాను గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రుల గారికి ఇతర అధికారులకి సభా సభముకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు నాకు ఈ అవకాశం వస్తుంది అనుకోలేదు నేను నా టెన్త్ క్లాస్ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను సార్ నా కూడా ఎన్ఎల్ విఆర్జీఎస్ సర్వీ నిమ్మకూరు ఏపీఆర్జీఎస్ నిమ్మకూరు తాతగారి కాలేజ్ సార్ లోకేష్ సార్ దత్త తీసుకుని నిమ్మగూరులోనే చదువుకోవడం నాకు చాలా అదృష్టకరంగా ఉంది నా మొదటి సన్మానమే ఇది అది మీ చేతుల మీద జరగడం నాకు ఇంకా చాలా ఆనందంగా ఉంది నా మొదటి విజయం మీతోనే ఆరంభం అవటం నాకు నిజంగా అసలు చాలా అదృష్టవంతురాలని అనుకుంటున్నాను ఫస్ట్ ఇయర్ ఫైవ్ హండ్రెడ్కి సెవెంటీ సిక్స్ పర్సంటేజ్ పాస్ మార్క్ వచ్చింది సార్ సెవెంటీ సిక్స్ పర్సెంటేజ్ గెయిన్ చేయగలిగాను ఫ్యాకల్టీ లేదు బుక్స్ కూడా ఉండేవి కాదు సార్ బుక్స్ డిస్ట్రిబ్యూట్ కూడా చేయలేదు లాస్ట్ ఇయర్ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చినా కానీ నేను ఫైవ్ హండ్రెడ్కి నైంటీ ఫైవ్ పర్సెంట్ స్కోర్ చేయగలిగాను సార్ నా హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంటుంది సార్ మా కాలేజీలో కూడా అందరూ అంటే యాక్టివిటీస్ కండక్ట్ చేస్తుంటారు మీరు స్కిల్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ వల్ల మా కాలేజీలో మమ్మల్ని ఎంతో స్ఫూర్తిదాయకంగా తీర్చింది సార్ ఆ ప్రోగ్రాం మమ్మల్ని ఓన్లీ స్టడీసే కాకుండా అదర్ యాక్టివిటీస్ కల్చరల్ యాక్టివిటీస్ కానీ గేమ్స్ కానీ అన్నిట్లల్లో ప్రోత్సహించింది సార్ మా మేడమ్స్ కానీ నన్ను చాలా ప్రోత్సహించారు సార్ నా తల్లిదండ్రులతో పాటు దానివల్ల నేను క్యారమ్స్ షటిల్స్ కూడా నేర్చుకోగలిగాను లోను మా లోను డిసెంబర్ నా పోలియో డే లాగా అలాగా జరిగినప్పుడు మమ్మల్ని తీసుకెళ్లే వాళ్ళు సర్టిఫికేట్స్ ఉన్నాయి మెడల్స్ ఉన్నాయి బీవీ సింధు లాగా నాకు పారా ఒలింపిక్స్లో మన స్టేట్కి మెడల్స్ తీసుకొచ్చి గౌరవాన్ని మన రాష్ట్ర గౌరవాన్ని పెంచాలనుకుంటున్నాను సార్ బుక్స్ మన గవర్నమెంట్ వచ్చినాకే మాకు బుక్స్ కానీ ఫ్యాకల్టీ కానీ బాగుంది సార్ అందు రైటింగ్ బాగుంటుంది కానీ స్కోర్ చేయలేకపోతున్నాను టైం ఉండట్లేదు నేను స్లోగా రాస్తున్నాను ఆ బుక్స్ ఇచ్చినాక మీరు నాకు చాలా ఉపయోగపడింది సార్ ఎర్లీ మార్నింగ్స్ కానీ డేట్ అసలు టైం చూడకుండా ప్రాక్టీస్ చదువుకోవటం ప్రాక్టీస్ చేస్తూ ఉండటం వల్ల సెకండ్ ఇయర్లో నైన్టీ ఫైవ్ పర్సెంట్ తెచ్చుకోగలిగాను సార్ అంతా మన ప్రభుత్వం వల్లే ఆ బుక్స్ చాలా నాకు ఉపయోగపడ్డాయి సార్ నోట్ బుక్స్ కానీ మీ ఫ్యాకల్టీ కానీ నాకు చాలా ఉపయోగపడ్డాయి ఈ పో ఫోర్ స్కీమ్ కూడా చాలా ఉపయోగపడుతుంది సార్ పేదరిక నిర్మూలించడానికి మేము ఇంట్లో ముగ్గురు సార్ మా తల్లిదండ్రులు గుతుకొని నుంచి గుంటూరుకు మైగ్రేట్ అయ్యాము సార్ నాన్నగారి పేరు వల్లపు శివశంకర్ అమ్మగారు గౌరీ సార్ వాళ్ళు అపార్ట్మెంట్లో వాచ్మెన్గా ఉంటారు అమ్మ ఊరు సార్ స్వీపరు ఇంకా వాళ్ళు ఆ పని చేసుకుంటూ మాకు ఇల్లు కూడా ఉండే ఉండట్లు లేదు సార్ అపార్ట్మెంట్లోనే ఉంటున్నాము వాచ్మెన్గా ఇంకా అక్కడే మా పేరెంట్స్ అందరు అంటూ ఉంటారు చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ మట్టికి నన్ను ఏ దేంట్లో కూడా తక్కువ చేయలేదు సార్ చదువు చదువు నీకేం పర్వాలేదు చదవాల్సిందే అనేసి చాలా ప్రోత్సహించారు ఇతరులందరూ ఉపాధ్యాయులతో పాటు బయట వాళ్ళు ఎంతమంది ఏమన్నా కానీ నా దగ్గర తీసుకొచ్చేవాళ్ళు కాదు నా స్టడీస్ మీద స్ట్రెస్ పడతానేమో అని మా పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు సార్ కానీ ఇప్పుడు ఇప్పుడు మా దగ్గర స్తోమత లేదని చెప్పడానికి వాళ్ళు చాలా కష్ట ఇబ్బంది పడుతున్నారు మా మమ్మల్ని తెలియ తెలియపరచట్లేదు ఆ కష్టాన్ని కూడా అది చూస్తే నాకు ఇంకా చాలా బాధ వేస్తుంది సార్ నా హైయర్ స్టడీస్కి మీరు హెల్ప్ చేయగలరా అని పారా ఒలింపిక్స్ మంచి కోచ్ని కొంచెం అపాయింట్ చేయగలరా అని కోరుకుంటూ నేను కూడా హైదరాబాద్ కాలేజ్లోనే మీ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డ్రోన్ యాక్టివిటీస్ ఇవి నాకు చాలా స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి సార్ కంప్యూటర్ టెక్నాలజీ చాలా బాగుంది సార్ అవి మన స్టేట్ డెవలప్మెంట్కి చాలా ఉపయోగపడుతుంది నేను కూడా కంప్యూటర్ రంగం ఎంచుకొని ఐఏఎస్ఐఈ మంచి అంటే నేను పడిన కష్టం నాతోటి వాళ్ళు అంటే పిహెచ్ క్యాటర్లు ఇప్పుడు నేను స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చానండి సార్ నాకు చాలా ఆనందంగా ఉంది నేను పడ్డ కష్టం నా పోలియో అలాంగు వికలాంగులు పడకూడదని నా చేత కలిగిన సాయం నేను చేస్తూ మన స్టేట్ కేసు సర్వీస్ చేస్తూ మీ గౌరవాన్ని మన స్టేట్ రెస్పాన్సిబిలిటీ గౌరవాన్ని మొత్తం పెంచాలని ఆశిస్తూ ఈ సువర్ణ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక పాదాభి ధన్యవాదాలు జై హింద్ సార్ నిమ్మకూరుకి వెళ్ళాలని ఐడియా మీకు నాకు నేను ఎన్జిఓ స్కూల్ సార్ ఏఎంజీ అక్కడ పోలియో వాళ్ళకి బాగా సపోర్ట్ ఉంటుంది సార్ అది ఫ్రీగానే చదువుకున్నాను ఇంట్లో పరిస్థితుల వల్ల ఫ్రీగా నా పేరెంట్స్ ఉండకూడదు అనుకున్నాను సార్ నా ఫస్ట్ థింగ్ స్కూల్లో చదువుతా ఉంటారు కదా సార్ అయితే స్కూల్ ప్రైవేట్ కాలేజీలో చదివే సంస్థ నాకు లేదు సార్ లేకపోతే స్కూల్లో చదివే వాళ్ళే ఉపాధి గారు ఫోన్ చేసి సంగతమ్మ పలానా ఏపీఆర్జీసీలో మీరు అప్లికేషన్ పెట్టుకోండి ఆన్లైన్లో పెట్టుకోవాలి కదా సార్ అప్లికేషన్ ఆన్లైన్లో పెట్టుకోండి ఆ ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్ లో పాస్ అయితే కౌన్సిలింగ్ వచ్చింది ఆ కౌన్సిలింగ్లో లో ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు సార్ మీకు ఎవరు చెప్పారు అట్లా రాయచ్చుని స్కూల్ సార్ సారే అప్లికేషన్ ఫిల్ అప్ చేశారు చాలా సపోర్ట్ చేశారు సార్ మా పేరెంట్స్ తో పాటు నా టీచర్స్ గురువులు చాలా హెల్ప్ చేశారు ఎలాగో టెస్ట్ రాశాను పాస్ అయ్యాను మంచి స్కోర్ చేశాను నిమ్మకూరులోనే నాకు సీట్ రావటం ఇంకా చాలా గౌరవంగా ఉంది సార్ అనుకోలేదు నిమ్మకూరులోనే వస్తుంది దూరం వస్తే తాడిపూడే ఉంది సార్ మళ్ళీ గర్ల్స్కి అంత దూరం మళ్ళీ నేను ఫేస్ చేయలేనేమో నా ప్రాబ్లం వాళ్ళు ఇంకెన్ని ఫేస్ చేయాలో అని చాలా కుంగిపోయాను కానీ బై గాడ్ ప్లేస్ నాకు నిమ్మకూరులోనే వచ్చింది ఆ నిమ్మకూరు ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి సార్ ఫస్ట్ ఇయర్లో ఇబ్బంది పడ్డాను కానీ సెకండ్ ఇయర్ మన ప్రభుత్వం వచ్చి నాకు చాలా ప్రతి దాంట్లోనూ ఇంప్లిమెంట్ చాలా బాగుంది సార్ నేను ఇంత స్కోర్ చేయగలిగాను స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చానంటే ప్రభుత్వం వల్లే సార్ అసలు హ్యాండ్ రైటింగ్ ఒకటి నాకు చాలా ప్లస్ పాయింట్ అయింది సార్ అసలు థ్యాంక్ యూ సార్ నలో వీ విల్ సపోర్ట్ యూమ్ అది అంటే డౌట్ వద్దు ఎస్ సార్ మేడం గారికి ఎందుకంటే మీరు అందరూ కూడా ఫిలప్ చేసి నాకు ఇచ్చారు మీ విల్ టేక్ ఇట్ అప్ పర్సనల్లీ మిమ్మల్ అందరిని మేము ఒక కెరియర్ గైడెన్స్ విషయంలో మీరు టేక్ ఇట్ అప్ సిరియస్ ఎస్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మజీ మై నేమ్స్ వి సుస్మిత్ అస ఐన్ ఫ్రమ్ కుప్కాన్ ఐ సెక్యూర్ నైన్ హర్డ్ అండ్ సెవెంటీ సిక్స్ ఆర్ట్ హాఫ్ థౌసండ్ ఇన్ ఓఏ ఆఫీస్ అసిస్టెన్షిప్ ఫ్రమ్ గవర్నమెంట్ వెకేషనల్ జూనియర్ కాలేజ్ సార్ ఐ టుడే మై క్వశ్చన్ ఈ స్కై నీట్ ఆస్క్ యూ So, India's toughest exam is Union Public Service Commission, UPSC, and the National Eligibility Come Entrance State, NEET. So, UPSC is for civil servants like IIS, IPS, IRS, IFS, and NEET is for doctors. So, according to this, sir, who will make India proud, doctors or civil servants? <laughs> విజయ్ సార్ వైఫ్ ఇస్ అ డాక్టర్ సో మీరు ఇంటికెళ్ళి అడగాలి అది డివోర్స్ వచ్చేస్తుందేమోకి నో వెరీ గుడ్ క్వశ్చన్ నో అమ్మా కానివ్వండి డాక్టర్లు కానివ్వండి రాజకీయ నాయకులు కానివ్వండి లేదంటే ఉపాధ్యాయులు కానివ్వండి ఆల్ ఆఫ్ అస్ ఫార్మ్ ఫ్యాబ్రిక్ వి ఆల్ ఆఫ్ అస్ హ్యావ్ టు వర్క్ టుగెదర్ ఒకరు గొప్ప ఒకరు తక్కువ అనేది కాదు సమాజంలో మనందరికీ కీలకమైన పాత్ర ఉంది మీరు అడగాల్సింది వీళ్ళు బాధ్యతలు మీరు నెరవేర్చుతున్నారు లేదా అనేది ఐ థింక్ ఈజ్ మోర్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇట్ కుడ్ అ పొలిటీషియన్ ఇట్ బిఎన్ అన్ ఐఏఎస్ ఆఫీసర్ యాజ్ అ డాక్టర్ ఎండ్ ఆఫ్ ది డే డిఫరెంట్ పీపుల్ చూస్ డిఫరెంట్ ప్రిజెక్టరీస్ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేను అడిగా పిహెచ్డీ ఎందుకు చేశారు సరే అడిగితే ఐఏఎస్ అవ్వాలనుకున్నా మనకి ఎటుకో మార్కులు రావు కదా పిఎజ్జి చేస్తే బెటర్ కదా అనుకున్నాడు కానీ చూడండి ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు ఇటుక్ డిఫరెంట్ ప్రెజెక్టరీ బట్ ముఖ్యమంత్రి నాలుగోసారి అయ్యానన్న కంప్లెసెన్సీ ఆయన లేదు ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు ఆయనకి ఇంకొక ఐదు రోజుల్లో డెబ్బై ఐదు సంవత్సరాలు అలసట లేదు మా అందరికి ఉంటుంది తప్ప ఆయనకి అసలు ఉండదు ఆయన ఫీల్డ్ వెళ్తారు కుర్రోడ్ పరిగెడతారు వరదల్లో మీరు చూసారు ఎక్కి లెక్క వెళ్ళిపోతాడైనా ఎవరి కోసం ఆగరు అంటే అన్ని ఎందుకు చెప్తున్నానంట డిఫరెంట్ పీపుల్ చూస్ డిఫరెంట్ ప్రాజెక్టరీస్ బట్ ఆల్ ఆఫ్ దిస్ షూ చూస్ టు బి నంబర్ వన్ ఇన్ అవర్ ఫీల్డ్ నేను రాజకీయ నాయకుడే నా లక్ష్యం ఏంటి నేను ఏ బాధ్యత ఇచ్చినా నంబర్ వన్ చేయాలి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం నాది బాధ్యత మేము పనిచేశా ఎందుకు కోటి మంది ఎందుకు సభ్యత్వం తీసుకోలేరనే ఒక డైరెక్షన్ పెట్టుకుని నాకు టెక్నాలజీ ఏం చేయాలి పేమెంట్ గేట్లు ఇంప్రూవ్ చేయాలి వర్క్ సేమ్ థింగ్ ఇన్ ద డిపార్ట్మెంట్ ఐ వాంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎడ్యుకేషన్ టు బి నంబర్ వన్ నాట్ ఇన్ ఇండియా బట్ ఈవెన్ గ్లోబలీ రినౌన్ అది సాధించాలంటే ఏం చేయాలి అట్లా ఐఏఎస్ అధికారులు కానివ్వండి డాక్టర్ అవ్వాలని చాలా మందికి ఇక్కడ కోరుకుంది వాళ్ళు వాళ్ళు చూసిన ఫీల్ లో నంబర్ వన్ ఉండాలి ఈ రోజు నాగేశ్వర రెడ్డి గారు ఉన్నారమ్మ హైదరాబాద్ లో హాస్పిటల్ పద్మ విభూషణ్ వచ్చింది సార్కి హీఈస్ ద వరల్డ్ రినౌన్ డాక్టర్ ఇన్ గ్యాస్ట్రిక్ వరల్డ్ రినౌన్ గురువు గారు నేను ఎప్పుడు కలిసినా ఫ్లైట్ లోనే కలుస్తాను నేను నిజంగా చెప్పాను మీ వెనక మీ మీ ఇది సక్సెస్ కాదు పాప ఆంటీ భరించింది మిమ్మల్ని ఇన్ని దశాబ్దాలని ఎందుకంటే ఆయన ఇంట్లో ఉండరు ఎప్పుడు ఫ్లైట్లో ఉంటారు నాగేశ్వర రెడ్డి గారు హీస్ నంబర్ వన్ ఇన్ గ్యాస్ట్రిక్ సో దానికి ఏంటంటే ఆ సాక్రిఫైస్ చేశారు ఆ కమిట్మెంట్ తో పని చేశారు అది మనం మర్చిపోకూడదు సో దెర్ ఇస్ నో వన్ హూస్ బెటర్ ఐ మీన్ హూస్ గ్రేటర్ ఆర్ ఇట్స్ ఆల్ అబౌట్ హూ ఇస్ బెస్ట్ ఇన్ దర్ ఫీల్డ్ అండ్ యూ షుడ్ ఎయి హై థ్యాంక్ యూ అమ్మా ఇప్పుడు ఒక్కొక్కరిని పిలుస్తారు ఫిల్ స్టేషన్ జాను ఓకే మా థ్యాంక్ యూ